హాయ్ ప్రియమైన స్నేహితులారా, my Catholic faith TV తరఫున మీకు శుభాకాంక్షలు. నేను మీ కావ్య. ఈ లోకయాత్ర ఎపిసోడ్లో ఈరోజు నేను మీతో మాట్లాడే అంశం సహజీవనం. ప్రస్తుత కాలంలో సహజీవనం అనే మాట కొత్తగా వినిపిస్తుంది. ఈ సహజీవనం అంటే పెళ్లి కాకుండా ఇద్దరు కలిసి ఉండటం ఇప్పుడు చాలా చోట్ల సాధారణమైంది. కానీ క్రైస్తవ యువతగా మనం దీన్ని ఎలా చూడాలి? ఇది యేసుక్రీస్తు ప్రణాళిక లేక మనుషుల స్వేచ్ఛక? సహజీవనం అంటే కేవలం ఒకే ఇంట్లో ఉండటమే కాదు, ఒకే విశ్వాసంలో, ఒకే ప్రేమలో, ఒకే లక్ష్యంలో కలిసి నడవడం. యేసుక్రీస్తు మనలను ఒంటరిగా కాకుండా కుటుంబముగా, సంఘముగా జీవించడానికి పిలిచాడు. సహజీవనం అంటే కేవలం కలిసి తినడం, కలిసి పడుకోవడం కాదు. నిజమైన సహజీవనం అంటే మనసు పంచుకోవడం, కష్టాల్లో అండగా నిలవడం, సంతోషాల్లో పాలు పంచుకోవడం. సహజీవనానికి అవసరమైనవి మూడు: ప్రేమించటం, క్షమించటం, పంచుకోవటం. యేసుక్రీస్తు చూపిన సిలువ ప్రేమే సహజీవనానికి పునాది. ఇక్కడ ఎవ్వరూ పర్ఫెక్ట్ కాదు. తప్పు జరిగితే క్షమించాలి. ఆస్తులు, అంతస్తులు, సమయం ఇవన్నీ పంచుకున్నప్పుడు సహజీవనం బలపడుతుంది. టెక్నాలజీ మనల్ని దగ్గర చేసింది, కానీ మన హృదయాలని దూరం చేస్తుంది. అందుకే క్రైస్తవ యువతగా మనమంతా కుటుంబాల్లో, సంఘంలో సహజీవన స్ఫూర్తితో జీవించడం అవసరం. మన ఇంట్లో, మన గ్రూప్లో, మన చర్చిలో నేను అని కాకుండా మేము, మనము అనే ఆత్మవిశ్వాసంతో పెంపొందించాలి. మనిషి ఒంటరిగా జీవించడానికి సృష్టింపబడలేదు. అందుకే కుటుంబం, సంఘం, స్నేహం ఇవన్నీ యేసుక్రీస్తు మనకు ఇచ్చిన బహుమతులు. ఇవన్నీ సహజీవనానికి సూచనలు. ప్రస్తుత కాలంలో మనం ఒకే ఇంట్లో ఉన్నా, ఒక ఇంటర్నెట్లో ఉన్న మనసులు దూరంగా ఉన్నాయి. భర్త భార్య ఒకరినొకరు అర్థం చేసుకోరు. అదేంటంటే ఆధిపత్య ధోరణి, పిల్లలకు తల్లిదండ్రుల మధ్య దూరం, యువతలో స్వతంత్ర భావన ఎక్కువై సహనం తగ్గిపోవడం, ఫ్యామిలీ టేబుల్ దగ్గర కూర్చున్నా చేతిలో ఫోన్లు, భర్త భార్య ఒకే ఇంట్లో ఉన్నా మాట్లాడుకోరు, ఒకరి మీద మరొకరికి అనుమానం, నా ఫ్రీడమ్ నా లైఫ్ అని చెబుతూ అనుకుంటూ స్వార్థంతో కఠినమైన హృదయంతో బ్రతుకుతున్నారు.
సహజీవనం అంటే శారీరక సాన్నిహిత్యం కాదు, భావోద్వేగ సంబంధం కలిగి ఉండాలి. సహజీవనం అంటే అది యేసుక్రీస్తు చిత్తంలో బాధ్యతతో జీవించటం. ఇది కేవలం వ్యక్తిగత ఇష్టం కాదు. యేసుక్రీస్తు పిలుపు అంటే ఆయనతో, ఆయన ఇచ్చిన కుటుంబంతో, సంఘంతో కలిసి నడిచే జీవన మార్గం సహజీవనం. కాబట్టి సహజీవనం అనేది క్రైస్తవుని పిలుపు, ఒక బలమైన వృత్తి, ఒక సాక్ష్యం. ఎందుకంటే ఇది మనిషి ఎంచుకునే ఆప్షన్ కాదు, యేసుక్రీస్తు పిలిచిన జీవన మార్గం. వివాహం, కుటుంబం, సంఘం ఇవన్నీ సహజీవనం అనే ఒక క్రైస్తవ వృత్తిలో భాగం. ఇది కేవలం సౌకర్యం కాదు, ఒక సాక్ష్యం. మేము యేసుక్రీస్తు బోధించినట్లు ఒకరితో ఒకరు ప్రేమలో జీవిస్తున్నామని ప్రకటించటం. మన ఇళ్లల్లో, మన కుటుంబాలలో, మన సంఘంలో మనం నిజంగా కలిసి జీవిస్తున్నామా, లేక కేవలం కలిసి ఉంటున్నామా? ప్రియమైన యువతీ యువకులారా, ఈ లోకయాత్రలో మీ సహజీవనం ఎవరితో? యేసుక్రీస్తుతోనా, మీ తల్లిదండ్రులతోనా, మీ కుటుంబంతోనా, లేక మీ సొంత ఇష్టంతోనా? వచ్చే వారం మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. మీ కావ్య.
ఈ లోకయాత్రలోనే సాగుచుండా, ఈ లోకయాత్రలోనే సాగుచుండా, ఒకసారి నవ్వు, ఒకసారి ఏడ్పు, ఒకసారి నవ్వు, ఒకసారి ఏడ్పు, అయినాను క్రీస్తేసు నా తోడనుండు, అయినాను క్రీస్తేసు నా తోడనుండు. ఈ లోకయాత్రలోనే సాగుచుండా, ఈ లోకయాత్రలోనే సాగుచుండా.